ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, అనేక రకాలుగా అవాక్కులు చవాకులు పేలుతా ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలు చాలా చైతన్యమైనటువంటి ప్రజలు, అన్నీ గమనిస్తున్నారు. మోడీ గారు ఎందుకు వస్తున్నారు తెలంగాణకు? ఏమైనా సిగ్గుందా మీ మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసేటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు, అనేక సంక్షేమ కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేయడానికో భూమి పూజ చేయడానికో వస్తే మీకు తీరిక ఉండదు, మీకు రాజకీయాలు అవసరము, మీ కుటుంబానికి రాజకీయాలు అవసరము, మీకు అభివృద్ధి అవసరం లేదు. ఈ దేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక ప్రధానమంత్రి గారు ఆ రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వస్తే రానటువంటి ఏకైక దరిద్రపు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ అని మనం చేస్తాను. ప్రధానమంత్రి కార్యక్రమానికి రాకుండా ఇంట్లో కూర్చొని కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి ముఖ్యమంత్రి మా తెలంగాణకు అవసరం లేదని ఈరోజు తెలంగాణ సమాజం చెప్తా ఉన్నారు. ఇంతకంటే నీకు ఎక్కువ పని. ఈ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జాతీయ రహదారులు నిర్మాణం చేస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టు ప్రారంభించడానికి వస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఎరువుల పరిశ్రమ ప్రారంభించడానికి వచ్చాడు. ఈ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి వస్తే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ, వందే భారత్ ట్రైన్లు కానీ, లేకపోతే రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ చెప్పుకుంటూ పోతే గత తొమ్మిది సంవత్సరాలలో తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో ఖర్చు పెట్టినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి వస్తే మీకు తీరిక ఉండదు, మీకు ఓపిక ఉండదు, మీరు రారు, ఫామ్ హౌస్లో కూర్చుంటారు, రాళ్ళేసే ప్రయత్నం చేస్తారు. చేత కాకపోతే ఇంట్లో కూర్చో ముఖ్యమంత్రి గారు, కానీ విమర్శించడం మానసికంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీరు పర్మనెంట్ గా ఫామ్ హౌస్ లో ఉండబోతా ఉన్నారు. ఇక తొంభై రోజులే ప్రగతి భవన్ లో ఉంటారని మనం చేస్తా ఉన్నాం. ఇక తొంభై రోజులే లెక్కలు పెట్టుకోండి, కౌంట్ డౌన్ మొదలైంది. మీరు ఈ ఫామ్ హౌస్ లో మరి శాశ్వతంగా ఉండబోతున్నారు. మన ఈ ప్రగతి భవన్ ఏదైతున్నదో ఇది ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రగతి భవన్ కాదు. కేసీఆర్ హయాంలో ఇది కేసీఆర్ ప్రగతి భవనే తప్ప, కేసీఆర్ కుటుంబ ప్రగతి భవనే తప్ప ఇది తెలంగాణ ప్రజల ప్రగతి భవన్ కాదు. అందుకే ఈరోజు వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి చరిత్ర ఈరోజు మనం చూస్తా ఉన్నాం.